క్విజ్ మంక్స్కి స్వాగతం. ఈ యాభై ప్రశ్నలతో మీ అద్భుత భారతదేశం రాష్ట్రాలు, రాజధానులు మరియు సరదా. మరిన్ని క్విజ్ల కోసం సబ్స్క్రైబ్ చేయండి. ఏ కేంద్రపాలిత ప్రాంతం ఒక రాష్ట్ర రాజధానిగా ఉంది? ఢిల్లీ, పుదుచ్చేరి లేదా చండీగఢ్? సమాధానం చండీగఢ్. ఏ రాష్ట్రంలో ప్రసిద్ధ లోక్టక్ తేలియాడే సరస్సు ఉంది? అసోం, మణిపూర్ లేదా కేరళ? మణిపూర్. అద్భుతం. ఏ రాష్ట్రం కథాకళి నృత్యానికి నిలయం? తమిళనాడు, కేరళ లేదా కర్ణాటక? అవును, అది కేరళ. ఏ రాష్ట్రం ఐదు నదుల భూమిగా ప్రసిద్ధి చెందింది? రాజస్థాన్, పంజాబ్ లేదా గుజరాత్? పంజాబ్. అద్భుతం. సిక్కిం రాష్ట్ర రాజధాని ఏమిటి? కోహిమా, ఐజ్వాల్ లేదా గాంగ్టక్? మరి సరైన జవాబు గేట్వే ఆఫ్ ఇండియా ముంబైలో ఉంది. ఏ రాష్ట్రంలో? గుజరాత్, మహారాష్ట్ర లేదా గోవా? మరి సరైన జవాబు మహారాష్ట్ర. ఏ రాష్ట్రంలో సంస్కృతం మాత్రమే మాట్లాడే గ్రామముంది? కేరళ, కర్ణాటక లేదా ఆంధ్రప్రదేశ్? అవును, అది కర్ణాటక. ఏ రాష్ట్రం సుందర్బన్స్ మడ అడవులకు నిలయం? ఒడిషా, పశ్చిమ బెంగాల్ లేదా అసోం? మీరు ఊహించారా? అది పశ్చిమ బె ఏ రాష్ట్రం దాని గిర్ నేషనల్ పార్క్ సింహాలకు ప్రసిద్ధి? మధ్యప్రదేశ్, గుజరాత్ లేదా రాజస్థాన్? సమాధానం గుజరాత్. ప్రాచీన నగరం హ్యాంపీ ఏ రాష్ట్రంలో ఉంది? తమిళనాడు, కర్ణాటక లేదా తెలంగాణ? కర్ణాటక చేశారు. ఏ రాష్ట్రంలో ప్రపంచంలోనే అత్యధిక వర్షపాతం నమోదవుతుంది? తమిళనాడు, అసోం లేదా మేఘాలయ? మేఘాలయ. అంతే. ఏ రాష్ట్రం రంగులమయమైన ఓనం పండుగను జరుపుకుంటుంది? తమిళనాడు, కేరళ లేదా కర్ణాటక? కేరళ. చాలా బాగుంది. ఏ రాష్ట్రం దాని నాగా గిరిజన తెగలకు ప్రసిద్ధి? మిజోరాం, నాగాలాండ్ లేదా అరుణాచల్ ప్రదేశ్? నాగాలాండ్. చాలా బాగుంది. భారతదేశంలో ఏ రాష్ట్రానికి పొడవైన తీర ప్రాంతం ఉంది? గుజరాత్, కేరళ లేదా తమిళనాడు? గుజరాత్. చాలా బాగుంది. ఏ రాష్ట్రం దాని రుచికరమైన కాఫీకి ప్రసిద్ధి? కేరళ, కర్ణాటక లేదా అస్సాం? కర్ణాటక. సూపర్. కర్ణాటక రాజధాని ఏమిటి? హైదరాబాద్, బెంగళూరు లేదా చెన్నై? మీరు ఊహించారా? అది బెంగళూరు. ఏ రాష్ట్రంలో పవిత్రమైన స్వర్ణ దేవాలయం ఉంది? రాజస్థాన్, పంజాబ్ లేదా ఉత్తరప్రదేశ్? పంజాబ్. భలే! భారతదేశంలో టైగర్ రాష్ట్రం ఏది? మధ్యప్రదేశ్, పశ్చిమ బెంగాల్ లేదా ఉత్తరాఖండ్? మధ్యప్రదేశ్. సరి.
ఏ రాష్ట్రం ఒడిస్సీ నృత్యానికి ప్రసిద్ధి? ఒడిశా, ఆంధ్రప్రదేశ్ లేదా కేరళ? ఒడిశా, ఖచ్చితంగా. గోవా రాజధాని ఏమిటి? పనాజీ, మార్గోవా లేదా వాస్కోడగామా? పనాజీ. భలే! ఏ రాష్ట్రంలో థార్ ఎడారి ఉంది? గుజరాత్, రాజస్థాన్ లేదా పంజాబ్? రాజస్థాన్. అద్భుతం! ఏ రాష్ట్రం అస్సాం టీకి ప్రసిద్ధి? సిక్కిం, అస్సాం లేదా పశ్చిమ బెంగాల్? అస్సాం. సరిగ్గా చెప్పారు. ఏ రాష్ట్రంలో గంగానది మొదలవుతుంది? హిమాచల్ ప్రదేశ్, ఉత్తరప్రదేశ్ లేదా ఉత్తరాఖండ్? సమాధానం ఉత్తరాఖండ్. ఏ రాష్ట్రంలో భారతదేశంలో ఎత్తైన పర్వత శిఖరం ఉంది? జమ్మూ మరియు కాశ్మీర్, సిక్కిం లేదా హిమాచల్ ప్రదేశ్? సిక్కిం చేశారు. ఏ రాష్ట్రంలో పింక్ సిటీ ఉంది? మధ్యప్రదేశ్, రాజస్థాన్ లేదా గుజరాత్? రాజస్థాన్. సూపర్! విస్తీర్ణం ప్రకారం భారతదేశంలో చిన్న రాష్ట్రం ఏది? సిక్కిం, గోవా లేదా త్రిపుర? గోవా. భలే! భారతదేశంలో అత్యంత పురాతన నగరం ఏ రాష్ట్రంలో ఉంది? ఉత్తరప్రదేశ్, బీహార్ లేదా రాజస్థాన్? ఉత్తరప్రదేశ్ సరి.
ఏ రాష్ట్రంలో జీవన వేరు వంతెనలు ఉన్నాయి? మేఘాలయ, కేరళ లేదా అస్సాం? సమాధానం మేఘాలయ. భారతదేశంలో రాకెట్ లాంచ్ ప్యాడ్ ఏ రాష్ట్రంలో ఉంది? ఆంధ్రప్రదేశ్, తమిళనాడు లేదా ఒడిషా? మరియు అది ఆంధ్రప్రదేశ్. భారతదేశంలో ఏకైక వజ్రాల గనులు ఏ రాష్ట్రంలో ఉన్నాయి? మధ్యప్రదేశ్, జార్ఖండ్ లేదా ఛత్తీస్గఢ్? మధ్యప్రదేశ్. సూపర్. భారతదేశంలో తూర్పున ఉన్న రాష్ట్రం ఏది? అరుణాచల్ ప్రదేశ్, నాగాలాండ్ లేదా మిజోరాం? అరుణాచల్ ప్రదేశ్ ఖచ్చితంగా. ఏ ద్వీప సమూహంలో అగ్నిపర్వతం ఉంది? అండమాన్ మరియు నికోబార్, లక్షద్వీప్ లేదా దియు మరియు డామన్? అండమాన్ మరియు నికోబార్. అద్ ఏ రాష్ట్రంలో అతిపెద్ద నదీ ద్వీపం ఉంది? అస్సాం, బీహార్ లేదా పశ్చిమ బెంగాల్? అస్సాం. మీరు చేశారు. భారతదేశంలో మొదటి డిజిటల్ రాష్ట్రం ఏది? కేరళ, గోవా లేదా గుజరాత్? అవును, అది కేరళ. ఏ రాష్ట్రంలో పాము పడవ పందాలు ఉన్నాయి? కేరళ, ఒడిషా లేదా కర్ణాటక? ఇది కేరళ. నాగాలాండ్ రాజధాని ఏది? కోహిమా, ఇంఫాల్ లేదా ఐజ్వాల్? కోహిమా. చేశారు.
భారతదేశంలో అత్యంత ఎత్తైన జలపాతం ఏ రాష్ట్రంలో ఉంది? కర్ణాటక, మేఘాలయ లేదా హిమాచల్ ప్రదేశ్? మీరు ఊహించారా? అది కర్ణాటక. ఏ రాష్ట్రంలో నిశ్చలమైన బ్యాక్ వాటర్స్ ఉన్నాయి? కేరళ, గోవా లేదా ఒడిశా? కేరళ, సరిగ్గా చెప్పారు. భారతదేశంలో అతిపెద్ద ఉప్పునీటి సరస్సు ఏ రాష్ట్రంలో ఉంది? ఒడిశా, గుజరాత్ లేదా కేరళ? ఒడిశా చేశారు. ఏ రాష్ట్ర రాజధాని ఒక ప్రణాళికాబద్ధమైన నగరం? పంజాబ్, బీహార్ లేదా అస్సాం? పంజాబ్. సూపర్. ఏ రాష్ట్రాన్ని ఉదయించే సూర్యుని భూమి అంటారు? అరుణాచల్ ప్రదేశ్, నాగాలాండ్ లేదా సిక్కిం? సమాధానమా అరుణాచల్ ప్రదేశ్. ఏ రాష్ట్రంలో ప్రసిద్ధ సూర్య దేవాలయముంది? ఒడిశా, గుజరాత్ లేదా బీహార్? ఒడిశా. సూపర్. ఏ రాష్ట్రంలో పుష్పలోయ ఉద్యానవనం ఉంది? ఉత్తరాఖండ్, హిమాచల్ ప్రదేశ్ లేదా జమ్మూ? ఉత్తరాఖండ్, సరిగ్గా చెప్పారు. ఏ రాష్ట్రంలో అజంతా ఎల్లోరా గుహలు ఉన్నాయి? మహారాష్ట్ర, మధ్యప్రదేశ్ లేదా కర్ణాటక? మహారాష్ట్ర, సరి. మళ్ళీ కలుద్దాం. మరిన్నింటి కోసం లైక్ మరియు సబ్స్క్రైబ్ చేయండి.